Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ముందుగా ముఖ్యముగా మీ కుటుంబాలకి సమాధానము, శాంతి అనుగ్రహింపబడునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ముఖ్యమైన అంశము దేవుని మాట. దేవునితో మనకి దేవుడు ఎలాగా మాట్లాడబోతున్నాడో, కలుగుతున్న పరిస్థితులని దృష్టించి మరి అందరూ కూడా, మరి ఆయా ప్రాంతాలలో ఉండేవారందరూ కూడా ఎవరి రక్షణ వారు కొనసాగించుకోవాలని, ఎవరి రక్షణకి వారే బాధ్యులని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని సారథ్యములో కొన్ని మాటలు మీతో మాట్లాడాలని ఆయన సిద్ధమై ఉన్నాడు. మీరు సిద్ధమేనా? అలాగైతే ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా మనం చూసినట్లయితే ఎవరి రక్షణ వారిదేనని ఎందుకన్నాను అంటే, సంఘములో ఉన్న సంఘస్థులందరూ కూడా మరి ఆయా ప్రాంతాలలో బతుకుదెరువు కోసము, జీవనోపాధి నిమిత్తము ఆయా ప్రాంతాలలో ఆయా సందర్భాలలో స్థలాలకి వెళ్ళిపోతూ, మరి ఆనాడు అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయములో మరి బలమైన ఘట్టాలు వారు ఎదుర్కొన్నట్లు, అంత మాత్రమే కాక ఆయా ప్రాంతాలకి ప్రజలు, దేవుని ప్రజలు చెదిరిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అలాగనే ఆ యొక్క మాటలు మనకి జీవితానికి అన్వయించుకుంటే మన పరిస్థితి కూడా రాబోతున్న రోజుల్లో అలాగనే ఉంటుంది. ఎందుకు నేను ఎవరి రక్షణ వారిదే అన్నాను అంటే, నేను వాక్య ఉపదేశము ద్వారాగా దేవుని మాటని, దేవుడు ఏ మాట అయితే చెప్పమన్నాడో ఆ మాట తెలియజేయటము నా యొక్క కర్తవ్యం, నా ధర్మం. దేవుడు యొక్క పనిముట్టుని, దేవుని యొక్క సాధన. కానీ నేను చెప్పటం వరకే, నా రక్షణ కూడా నేనే కాపాడుకోవాలి. ఇది సత్యం, నిజం, వాస్తవం. నేను ఎలాగైతే నా రక్షణని కొనసాగించుకుంటూ కాపాడుకుంటున్నానో, నాకు దూరంగా ఉన్న మీరు కూడా అలాగనే కాపాడుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు మనం అనేక సందర్భాలను చూడబోతున్నాం, అనేక రకాలైన ఘట్టాలని ఎదుర్కోబోతున్నాం. ఈ యొక్క 2024వ సంవత్సరంలో అనేక ఘట్టాలని మనము ఫేస్ చేయబోతున్నాం. గతించిపోయిన రోజులు వేరు, ఇప్పుడు మనము ఉన్న రోజులు మనకి చాలా కఠినమైన పరిస్థితుల్లోకి మనం వెళ్ళబోతున్నాం. కాబట్టి ఎవరి రక్షణ వారు కొనసాగించుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. అంటే మరి సంఘములో మరి ఇలాగా మాట్లాడతాడు కదా, మరి మా రక్షణని ఆయన కాపాడలేడా అంటే, నీతిమంతుని యొక్క ని అడ్డగిస్తాడు. నీతిమంతుని యొక్క ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా పొరపాటు జరగబోతే ఖచ్చితంగా అడ్డగిస్తాడు ప్రభువారు. దానికి నిదర్శనము ఏంటయ్యా అంటే, మనకి ఆదికాండము 12లోను, ఆదికాండము 20లోను అడ్డగిస్తాడు. ఎప్పుడు అడ్డగిస్తాడు? ఎలాగ అడ్డగిస్తాడు? వారిని వెరగకపోతే, వారు దేవుని ఎదుట యథార్థం కలిగిన వారైతే వారిని కాపాడుతాడు. ఒకటి, రెండు, మూడు సార్లు అవకాశం కలిగిస్తాడు. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, మీ రక్షణ మీరే ఎందుకు కొనసాగించుకోవాలి, కాపాడుకోవాలని నేను మాట్లాడానంటే, మనకి ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయములో 12వ వచనములో ఈ మాటలు ఉన్నాయి. మీరు సన్నిధానములో ఉన్నప్పుడు, నా ఎదుట మీరు ఉన్నప్పుడు, మీరు ఎలాగైతే భయముతోనూ వణుకుతోనూ మీ రక్షణని మీరు కాపాడుకుంటున్నారో, అలాగనే నేను మీతో లేని కాలములలో, నేను మీతో లేని కాలములలో కూడా మీ యొక్క రక్షణని కాపాడుకోవాలని పౌలు భక్తుడు, మహాభక్తుడు, ఆ మహానుభావుడు సంఘమునకు బోధించి, సంఘమునకు తెలియజేసినప్పుడు, మీ రక్షణని మీరే కాపాడుకోవాలి అనని స్పష్టంగా అక్కడ తెలియజేశాడు. నేను ఈ మాట ఎందుకు మీకు తెలియజేశాను అంటే, మనం ఇప్పుడు జరగబోతున్న రోజులన్నీ కూడా జటిలమైన, కఠినమైన పరిస్థితులు, మనము ఊహించని పరిస్థితులను ఎదుర్కోబోతున్నాం. వీటన్నిటికీ కూడా, వాటన్నిటి నుంచి మనము మరి బయటికి రావాలి అంటే ప్రభు పాదాలు గట్టిగా ఆయనని సమీపించి, ఆయన పాదాలని ఆశ్రయించి, ఆయన యొక్క విచ్చు ఆత్మను, చాలా పరిశుద్ధాత్మ దేవుడిని హత్తుకొని ఆయన పాదాలను సమీపించాలి.
అన్ని పరిస్థితులన్నీ కూడా మనకి భగవంతుడు చక్కబెడతాడు. మన అనుకున్న వారు మనల్ని మోసం చేసినా, తోడబుట్టిన వారు మోసం చేసినా, మరి మనం ఎవరి మీద అయితే ఆశ పెట్టుకొని ఉన్నామో వారందరూ కూడా మనల్ని మోసం చేసినా, మనల్ని మోసం చేయని దేవుడు ఒక్కడే, ప్రభువైన యేసు క్రీస్తు. ఆ మహానుభావుడు, ఆ మహనీయుడు మనల్ని చెయ్యి వదిలిపెట్టడు. కొన్ని కొన్ని సందర్భాలలో మనము వదిలిపెట్టిన ఆయన పాదాలని, కానీ భగవంతుడు మనల్ని వదిలిపెట్టేవాడు కాదు. ఇక్కడ ఆయా ప్రాంతాలకి అపొస్తలులందరూ కూడా, దేవుని ప్రజలందరూ కూడా చెదిరిపోయారు. ఎందుకు చెదిరిపోయారు? ఎక్కడ అంటే అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయంలో సంఘము ఆనాడు శ్రమలో ఉంది, పరీక్షలో ఉంది. నానా దేశాలకి వారు చెదిరిపోయారు, వారు చెదిరిపోయారు. అంత మాత్రమే గాక చెదిరిపోయిన వారందరూ కూడా వారి రక్షణని వారు కాపాడుకున్నట్లుగా మనకి అపొస్తలుల కార్యములు మనకి స్పష్టంగా తెలియజేస్తున్న సత్యం. అంత మాత్రమే గాక ఈ చెదిరిపోయిన వారిలో కొందరిని మీకు మీ దృష్టికి తీసుకొస్తాను. ఈ అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయములో చెదిరిపోయిన వారందరూ కూడా ఆయా ప్రాంతాలకి చెదిరిపోయారు కదా. అక్కడ ఒక ప్రాంతంలో ఉన్న నలుగురు వ్యక్తుల్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఈ నలుగురు వ్యక్తులు ముగ్గురేమో అగ్నిగుండంలో వేయబడతారు, ఒక వ్యక్తి సింహాల గుహలోకి వేయబడతాడు. ఈ బబులోను సంస్థానములో మరి ఉన్నవారు క్రైస్తవులుగా, దేవుని ప్రజలుగా, దేవుని బిడ్డలుగా ఉన్నవారు ఈ నలుగురేనా అంటే ఆ సంస్థానమందు చాలా మంది ఉన్నారు. కానీ నెగ్గుదేలిన వారు ఎంతయ్యా అంటే, ఎంతమంది అంటే ఫోర్ నెంబర్సే. నలుగురు వ్యక్తులు ఆ బబులోను రాజుకి ఎదురు తిరిగి ఆ దేవుని యొక్క నామాన్ని ఘనపరిచినట్లుగా మనకి లేఖనమిస్తున్న సత్యం. ఇది వాస్తవం నాయన, వాస్తవం సహోదరి సహోదరులారా. ఎందుకు అంటే చూద్దామా, మనకి దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనములో ముగ్గురు వ్యక్తులు రాజుతో తర్కిస్తూ, రాజా, ఇందును గురించి మేము ఉత్తరం ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు. మా దేవుడు ఈ ఏడిమి కలిగిన అగ్నిగుండములో పడవేయబడిన మేము మమ్మల్ని కాపాడతాడు. ఒకవేళ కాపాడకపోయినా నీకు ప్రతి ఉత్తరం ఇచ్చే ఆ అవసరం మాకు లేదు. నీ చేతనైంది పోయి చేసుకోపో అన్నారు. రాజు ఉగ్రుడయ్యి మండుచున్న అగ్నిగుండాన్ని ఏడంతలుగా, ఏడంతలుగా రెట్టింపు, ఇంకా మండేదానికంటే ఏడంతలు ఎక్కువ కాల్చాలని చెప్పి అగ్నిగుండంలో ఇంకా ఎక్కువ ఆ కట్టెలు వేయమని, ఇంకా నూనె పోయమని చెప్పి రాజు అక్కడ ఉన్న సైనికులకి ఆజ్ఞ ఇచ్చాడు. అంటే మండుచున్న అగ్నిగుండాన్ని 7 రెట్లు ఎక్కువ పెంచినట్లుగా మనకి లేఖనం తెలియజేస్తుంది. ఎంత వేడి అంటే ఆ పైనుండి ఈ ముగ్గురు భక్తులని లోపలికి పడేసేవారు, వారు కాలిపోతారు. ఎంత ఆశ్చర్యమో చూడండి. ఇప్పుడు మనం ఉన్న రోజుల్లోనే రావచ్చు, లేదా మన తరంలో చూడవచ్చు, లేదా మన పిల్లల తరంలో చూడవచ్చు. ఎందుకంటే ఈ కఠినమైన పరిస్థితులని, ఈ కఠినమైన అనుభవాలని మన బిడ్డలకు గనక నేర్పుకోకపోతే, రేపటి దినాన అంటే సంఘములో ఉన్న బిడ్డలకు గనక నేర్పుకోకపోతే వారు ఆ సాతాను యొక్క వశానికి, వాని యొక్క హస్తాలకి చిక్కే అవకాశం ఉంటుంది. అప్పుడు రక్షణని పోగొట్టుకునే అవకాశము ఎంతైనా ఉండవచ్చు. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాలలో, ఆయా దేశాలలో, ఆయా రాష్ట్రాలలో ఉండి మరి మీ రక్షణని కాపాడుకుంటున్నారా? మీ రక్షణని మీరు కాపాడుకున్నట్లయితే ఎలాంటి భయము లేదు. ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ మన దేవుడు సాలిన దేవుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ రక్షణని మీరు కాపాడుకుంటారని నా ప్రగాఢ విశ్వాసం. ఇకనైనా మరి ఈ అనేక రకాలైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారా, ఫేస్ చేస్తున్నారా? అయితే భయపడవద్దు, దిగులు పడవద్దు. మనల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు, మానవుడు కాదు, సృష్టికర్త. నీవు అడిగితే ప్రాణం పెట్టాడా? నేను అడిగితే ప్రాణం పెట్టాడా? మనల్ని ప్రేమించి యేసు ప్రభు వారు మన కోసము ఆయన రక్తమును చిందించాడు. ఈ మాటల బట్టి ఇకనైనా ఏదన్నా లోటుపాట్లు ఉంటే సరిచేయబడతారని, సరిచేసుకుంటారని, మీకు కనువిప్పు కలగాలని ఈ యొక్క మాటలు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ చెప్పు సంగతులు చెవిగలిగిన వాడు వినుగాక. ఆమేన్.